హలో నమస్తే Ragachandra అండి. మీరందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు మా కోడలు మార్కెట్ నుంచి చక్కగా లేత బీరకాయలు తీసుకొచ్చింది. ఆ బీరకాయలతో మనం తీగూర చేసుకుందాం, బీరకాయల తీగూర. ఈలోగా మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి నా ఛానల్ని చేసుకొని వాళ్ళు. అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. ఒక 2 స్పూన్లు ఒక బాండలు పెట్టి 2 స్పూన్ల నూనె వేసానండి. ఎక్కువ కావాలన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ దీనికి పెద్దగా నూనె పట్టదండి. 2 స్పూన్ల నూనె వేసేసి దాంట్లో తిరగబాత గింజలు, ఆవాలు, జీలకర్ర, మినప్పాయలు అవన్నీ వేసేసుకున్నామా. తర్వాత అది వడియం అండి, తిరగబాత వడియం. ఆ వడియం వేసుకుంటే కూర మంచి వాసన వస్తుందండి. అందువల్ల దాంట్లో సన్నగా తరిగిన ఆనియన్స్ వేసేసుకున్నామా. ఈ ఆనియన్స్ ఎర్రగా ఏగాల్సిన పని లేదండి, కొద్దిగా అట్లా వాడనిచ్చి వెంటనే టమోటాలు వేసేసుకున్నాను. ఒక 2 పెద్ద టమోటాలు తీసుకున్నాను. ఆ టమోటాలు సన్నగా తరిగి వేసేసుకున్నాను. కరివేపాకు వేసి బాగా దాన్ని సిమ్లో పెట్టాలండి, కొద్దిగా మగ్గాలి. ఈ టమోటాలు మగ్గితే గుజ్జు బాగా వస్తుందన్నమాట, గ్రేవీ బాగుంటుంది కాబట్టి కొద్దిగా మగ్గాలి. మగ్గిన తర్వాత సన్నగా తరిగిన బీరకాయలు వేసేసాం. సన్నగా తరిగిచ్చిన బీరకాయలు వేసి బాగా కిందికి పైకి బాగా చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనికి కావాల్సినంత ఈ ఎల్లుల్లి అల్లం పేస్ట్ వేయాలండి. 1 స్పూన్ వేసాను. తర్వాత పసుపు, అలాగే ఉప్పు, తగినంత ఉప్పు. ఫస్టే ఉప్పు ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా వేసుకోండి, తర్వాత రుచి చూసి ఎక్కువ తక్కువలు చూసుకోవచ్చు. ఎక్కువ ఏ రుచి అయినా సర్దుబాటు చేసుకోవచ్చు, కానీ ఉప్పు రుచి సర్దుబాటు చేయలేం కాబట్టి ముందు తక్కువగానే వేయండి. తర్వాత రుచి చూసుకొని మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకుందాం. అన్నీ వేసి కలబెట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టాలి. ఈలోగా ఒక గుప్పెడు పాలకూరను తరిగి చల్లుకోవాలి. పాలకూర అన్నిట్లోకి వాడచ్చండి, పప్పులోకనే కాదు, తీగూరల్లో వాడుకోవచ్చు. పాలకూర ప్లస్ మెంతికూర, ఈ 2 కూరలు అన్ని రకాల కూరగాయలలోకి వాడచ్చు. పప్పు పెట్టుకోవడమే కాదండి, చక్కగా తీగూరల్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. రుచి బాగా ఉంటుంది ఇవి. అంతేకాదు B12 vitamins కూడా చక్కగా యాడ్ అవుతుంది అన్నమాట. కాబట్టి చూడండి, ఒక 5 నిమిషాలకి ఎంత బాగా మగ్గిపోయిందో కదా, చక్కగా మగ్గిపోయి చక్కగా గ్రేవీగా తయారైంది. ఇప్పుడు 1 స్పూను ధనియాల పొడి వేసాం. తర్వాత మిరప్పొడి. మిరప్పొడికి ఇంతని లేదండి, మేము 1.5 స్పూన్ వేసినాము. అంటే కొందరు కొంచెం ఎక్కువ కారం తింటారు, కొంచెం తక్కువ కారం, వారి వారి రుచులను బట్టి వేసుకోవచ్చు అన్నమాట. అలాగే కొత్తిమీర వేసి బాగా కలబెట్టాలి. కలబెట్టిన తర్వాత కొద్దిసేపు దానికి కావాల్సినంత ఆ నూనె చూసారా, అలా ఉడకబెట్టే కొద్దీ నూనె వస్తుంది. ఈ తెల్లగడ్డల్ని కచ్చాపచ్చాగా దంచి వేసేసుకోవాలి. మెత్తగా దంచాల్సిన పని లేదండి. పప్పు గుత్తితో అట్లా చిట్లగొట్టి వేసుకోవచ్చు, మంచి స్మెల్ వస్తుందన్నమాట. నీరు ఎక్కువ పట్టదు. ఒక హాఫ్ గ్లాస్ కంటే తక్కువగానే పోసాను చూడండి నీళ్ళు. పెద్ద గ్లాసులో పావు గ్లాసు వాటరే పోసాను, ఎక్కువ పట్టదనమాట. ఇది పులుసులకు కలుపుకునే పొడి అండి. తీగూర అంటే శనక్కాయ పప్పులు వేయించి, నువ్వులు, శనక్కాయ పప్పులు, పుట్నాల పప్పు వేయించి తెల్లగడ్డ వేసి పొడి కొట్టి పెట్టుకుంటామండి. ఇలాంటి కూరలకు అప్పటికప్పుడుకి కలుపుకుంటూ ఉంటామన్నమాట. అప్పటికప్పుడుకి చేసుకోవాలంటే టైం పడుతుంది కదా. ఈ విధంగా తయారు చేసి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఎనీ టైం ఈ తీగూరలు వాడుకోవడానికి బాగా పనికొస్తుంది. ఈ విధంగా ముద్దగా వేగిన తర్వాత కొద్దిసేపు చూసుకొని ఉప్పు చూసుకొని మిగిలింది యాడ్ చేసుకుంటున్నానండి. ఉప్పు కొంచెం తక్కువ వేసినాను కదా. ఈ విధంగా చేసి గిన్నెకెత్తుకోవటమే. మీరు కూడా తయారు చేసుకో.